నాహం ఆత్మ ప్రియ సత్యం న శారీరః సుఖావహ స్నేహం మైత్రీం పునాతి మాం భక్తానాం ప్రణయ శుభః. అర్థం, నా ఆత్మ కన్నా నా శరీరానికన్నా ఎక్కువ ప్రీతి నిష్కామమైన భక్తుల ప్రేమే నాకు శుద్ధినిస్తుంది. SrimadBhagavatam దశమస్కందం 80వ అధ్యాయం. ఈ శ్లోకంతోనే శ్రీమద్భాగవతంలో శ్రీకృష్ణుని కుచేలుడి కథ ప్రారంభమవుతుంది. స్నేహానికి నిజమైన నిర్వచనం తెలుస్తుంది. ఈరోజు ఫ్రెండ్షిప్ డే సందర్భంగా శ్రీకృష్ణుడు కుచేలుడు స్నేహ బంధాన్ని తెలుసుకుందాం ఈ వీడియోలో. మొదటి ప్రశ్న, కుచేలుడు పూర్వజన్మలో ఎవరు? ఏ శంకరాచార్యుడు, బి నారద మహర్షి, C Vyasa Maharshi. The answer is B Narada Maharshi. రెండవ ప్రశ్న, నారదుడు భూలోకంలో బ్రాహ్మణునిగా పుట్టాలని భగవంతుడు ఎందుకు అనుగ్రహించారు? ఏ శివుడి అనుగ్రహం కోసం, బి మరొక జన్మలో ధనం పొందడానికి, సి నిజమైన భక్తిగా భూలోకంలో భగవత్ ప్రేమను పెంచాలనే ఉద్దేశంతో. The answer is C నిజమైన భక్తిగా భూలోకంలో భగవత్ ప్రేమను పెంచాలనే ఉద్దేశంతో. మూడవ ప్రశ్న, కుచేలుడు తల్లిదండ్రులు ఎవరు? ఏ భరద్వాజ అనసూయ, బి ముక్తుడు Rochana, C Shantanu Satyavathi. The answer is B ముక్తుడు రోచన. నాలుగవ ప్రశ్న, కుచేలుడికి బాల్యంలోనే భగవంతునిపై అపారమైన భక్తి ఎలా ఏర్పడింది? ఏ గురువులు బోధించిన వేదాంతం వల్ల, బి శ్రీకృష్ణుని అనుగ్రహం వల్ల, సి నారదునిగా ఉన్న పూర్వ స్మృతుల వల్ల. The answer is C నారదునిగా ఉన్న పూర్వ స్మృతుల వల్ల. ఐదవ ప్రశ్న, శ్రీకృష్ణుడు కుచేలుడు ఒకే గురుకులంలో చేరడం కేవలం యాదృచ్ఛికమా? ఏ అవును, బి దైవ సంకల్పం ప్రకారం, సి కర్మ ఫలితంగా. The answer is B దైవ సంకల్ప ప్రకారం. ఆరవ ప్రశ్న, శ్రీకృష్ణుడు మరియు కుచేలుడు ఎక్కడ కలిశారు? ఏ గోకులంలో, బి సందీపని మహర్షి ఆశ్రమంలో, సి మధురలో. The answer is Sandipani మహర్షి ఆశ్రమంలో.
ఏడవ ప్రశ్న, కుచేలుడు చిన్నప్పటి నుంచి ఎలాంటి స్వభావం కలవాడు? ఏ. ధనం పైన ఆశ, బి. ధ్యానం, భక్తి, వినయం, సి. రాజరికం కోరిక. The answer is B. ధ్యానం, భక్తి, వినయంతో ఉండేవారు. ఎనిమిదవ ప్రశ్న, గురుకుల విద్య తరువాత కుచేలుడు తన జీవితాన్ని ఎలా గడిపారు? ఏ. మహారాజుగా, బి. ధనిక వ్యాపారిగా, సి. నిరుపేద బ్రాహ్మణునిగా. The answer is నిరుపేద బ్రాహ్మణునిగా. తొమ్మిదవ ప్రశ్న, కుచేలుని భార్య శ్రీకృష్ణుని దగ్గరకు ఎప్పుడు వెళ్ళమని చెప్పింది? ఏ. అధిక పేదరిక సమయంలో, బి. గృహంలో సంతోషంలో ఉండగా, సి. శ్రీకృష్ణుడు పిలిచినప్పుడు. The answer is ఏ. అధిక పేదరిక సమయంలో. 10వ ప్రశ్న, కుచేలుని భార్య పేరు ఏమిటి? A. Susheela, B. Vanamala, C. Anasuya. The answer is A. Susheela. 11వ ప్రశ్న, కుచేలుడు ద్వారకలోకి ప్రవేశించినప్పుడు రాజభవనాన్ని చూసి ఏమనుకున్నాడు? ఏ. మౌనంగా ఉండిపోయాడు. బి. స్నేహితుడిని కలుసుకోబోతున్నానని ఆనందించాడు. సి. అనుమతి కలుగుతుందా అనే అనుమానం కలిగింది. The answer is B. స్నేహితుడిని కలుసుకోబోతున్నానని ఆనందించాడు. 12వ ప్రశ్న, కుచేలుడు హృదయంలో శ్రీకృష్ణుని చూసిన క్షణం ఏ భావాన్ని కలిగించింది? ఏ. భయం కలిగింది, బి. కోపంగా ఎదుర్కొన్నాడు, సి. కన్నీటి ప్రవాహంగా మారిపోయింది. The answer is C. కన్నీటి ప్రవాహంగా మారిపోయింది. 13వ ప్రశ్న, కుచేలుడు ద్వారకలో శ్రీకృష్ణుని కలిసినప్పుడు ఆయన ఎలా స్పందించారు? ఏ. ఆనందంతో పరిగెత్తి వచ్చి ఆలింగనం చేసుకున్నారు. బి. రాజధర్మంతో మాట్లాడారు. సి. కాపలాదారులకి చెప్పారు. The answer is ఏ. ఆనందంతో పరిగెత్తి వచ్చి ఆలింగనం చేసుకున్నారు. 14వ ప్రశ్న, శ్రీకృష్ణుడు కుచేలుని ఎలా ఆహ్వానించారు? ఏ. ధైర్యంగా చూడమన్నారు. బి. చేయి పట్టుకుని తన ఆసనం మీద కూర్చోబెట్టారు. సి. తన రథంతో తీసుకొచ్చారు. The answer is చేయి పట్టుకుని తన ఆసనం మీద కూర్చోబెట్టారు. 15వ ప్రశ్న, కుచేలుడి పాదాలను కృష్ణుడు ఎందుకు కడిగారు? ఏ. అతిథి సత్కారంగా, బి. బ్రాహ్మణుడి గౌరవంగా, సి. స్నేహితుడిపై ప్రేమగా.
The answer is A అతిథి సత్కారంగా, బి బ్రాహ్మణుడి గౌరవంగా, సి స్నేహితుడి పైన ప్రేమగా. 16వ ప్రశ్న, కుచేలుడు శ్రీకృష్ణునికి తీసుకెళ్లిన కానుకేమిటి? ఏ పాలు, బి వెన్న, సి అటుకులు. The answer is C అటుకులు. 17వ ప్రశ్న, కుచేలుడు తన అవసరాన్ని శ్రీకృష్ణుడికి చెప్పాడా? ఏ చెప్పాడు, బి తప్పనిసరి అనిపించి చెప్పాడు, సి చెప్పలేదు. The answer is C చెప్పలేదు. 18వ ప్రశ్న, శ్రీకృష్ణుడు ఎందుకు ఒక్క అటుకులను తిన్న వెంటనే కుచేలుడి జీవితాన్నే మార్చేశాడు? ఏ అలసటగా ఉండి తిన్నాడు, బి రుక్మిణి తినమని చెప్పిందని తిన్నాడు, సి ప్రేమతో ఇచ్చిన కానుకను దేవుడు తిరస్కరించడు. The answer is C ప్రేమతో ఇచ్చిన కానుకను దేవుడు తిరస్కరించడు. 19వ ప్రశ్న, ఆపద్బాంధవ అనే పదానికి ఈ కథలోని ఉదాహరణ ఎవరు? ఏ ద్రౌపది, బి కుచేలుడు, సి శ్రీకృష్ణుడు. The answer is C శ్రీకృష్ణుడు. 20వ ప్రశ్న, ఇంటికి తిరిగిన కుచేలుడు ఏమి చూశాడు? ఏ సర్వ సంపదలతో నిండిన మహల్లు, బి పూర్వవాసస్థితి, సి ఏమీ లేదు. The answer is A సర్వ సంపదలతో నిండిన మహల్లు.
21వ ప్రశ్న, కుచేలుడికి ధనం ఇచ్చిన విషయం శ్రీకృష్ణుడు ఎందుకు చెప్పలేదు? ఏ ఆశ చూపకూడదని, బి భక్తి పరీక్షలో భాగంగా, సి అతని గౌరవం కాపాడటానికి. The answer is C అతని గౌరవం కాపాడటానికి.
22వ ప్రశ్న, కుచేలుని కథతో ఈ కాలపు పిల్లలకి చెప్పదలిచిన బోధ ఏమిటి? ఏ డబ్బు కోసం స్నేహం చేస్తే అది నిలవదు, బి చిన్న సాయం కూడా ప్రేమతో చేస్తే అది గొప్పదవుతుంది, సి జ్ఞానం భక్తి కలిగి ఉన్నవారు. The answer is B చిన్న సాయం కూడా ప్రేమతో చేస్తే అది గొప్పదవుతుంది. ఏతు భక్త మమ ప్రీత న స్వార్థాయ న లోభతః తేషాం ప్రేమ్నా లభే నిత్యం మదీయ మానవత్వం.